విజయవాడ తూర్పు నియోజకవర్గం జనసేన పార్టీ పదకొండవ డివిజన్ అధ్యక్షురాలు శ్రీమతి పాసం సుజాత ఆధ్వర్యంలో డివిజన్ నాయకుల మరియు కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త రాష్ట్ర కార్యదర్శి శ్రీ అమ్మిశెట్టి వాసు పాల్గొని డివిజన్ సమస్యలపై మరియు రాబోయే సార్వత్రిక ఎన్నికల గురించి దిశానిర్దేశం చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో పంతొమ్మిదవ డివిజన్ అధ్యక్షులు శ్రీ వటాల హరిప్రసాద్, పదమూడవ డివిజన్ అధ్యక్షులు శ్రీ రామాయణపు కోటి, ఏడవ డివిజన్ నాయకులు శ్రీ దోమకొండ అశోక్ మరియు ఏడవ డివిజన్ ఉపాధ్యక్షులు ఉమామహేశ్వరరావు, వీర మహిళ శ్రీమతి రాజేశ్వరి, పదకొండవ డివిజన్ వీర మహిళలు, నాయకులు, జన సైనికులు తదితరులు పాల్గొనడం జరిగింది.
పెట్టలేదు. ఏ రాజకీయ నాయకుడైనా ఒక్కొక్క కులం కోసం ఏ రాజకీయ నాయకుడు పెట్టడు, అది మనం గమనించండి. ఎందుకంటే ఎక్కువ మంది ఒక వర్గం చెందిన వాళ్ళు ఉంటారు, కాదంటలేదు. కానీ మనతో పాటు పుట్టిన కులాలందరూ కూడా కలుపుకొని రేపు రాజ్యాధికారం కోసం మనం మనం కష్టపడితే మనతో పాటు పుట్టిన వాళ్ళందరూ కూడా అన్ని కులాలకి సమన్వయం చేసే మంచి మనసున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే డివిజన్ కమిటీ వాళ్ళు ఉన్న ప్రతి వ్యక్తికి నేను చెప్పేది ఏంటంటే మీ స్థాయిలో మీరు పార్టీకి ఎంతసేపు ఎంత టయాన్ని కేటాయిస్తారో మీరు ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మనం వేస్ట్ టైం, ఫోన్ చూసే టైం కానీ లేదంటే మనం టీవీ చూసే టైం కానీ మనం జనసేన పార్టీకి కానీ కేటాయించగలిగితే భావితరాల భవిష్యత్తు బాగుంటుంది. పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి ఇంకా వంద సంవత్సరాలు కూడా ఈ ఇలాంటి వ్యక్తి పుడతాడా అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన భావజాలం కానీ ఆయన ఆలోచన విధానం కానీ మన మన బిడ్డల భవిష్యత్తు కోసం ఆయన జీవితాన్ని త్యాగం చేస్తున్నాడు. అలాంటి వ్యక్తి కోసం మనం ఏదో ఆయన ర్యాలీకి వెళ్ళో ఆయన సినిమా చూసో ఆనందం పొందే కన్నా కూడా ఆయన లాంటి వ్యక్తిని రాజకీయాల్లో ఒక అసెంబ్లీకి పంపిస్తే ఒక ముఖ్యమంత్రి కానీ చేయగలిగితే ఈ రాష్ట్ర భవిష్యత్తు మారిద్దని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఒక సామాన్యుడిని నాలాంటి వ్యక్తినే ఒక రాష్ట్ర స్థాయి రాష్ట్ర కార్యదర్శి చేసిన వ్యక్తి రాష్ట్రానికి మరి ఎలాంటి వ్యక్తులు ఉండాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం అందరం కూడా మీ డివిజన్ అధ్యక్షురాలు ఎవరైతే ఉన్నారో ఆమెతో మనం కలిసి పనిచేస్తూ మనం సలహా సూచనలు ఇస్తూ మనం పార్టీ గైడ్లైన్స్ ఏం తీసుకొని మనం అందరం కూడా కలిసి ముందుకెళ్తే పార్టీ బాగుంటుంది. ఎందుకంటే మన మన వాళ్ళు అడిగేది ఏంటంటే టీడీపీతో ఎలా వెళ్ళాలంటే వాళ్ళందరూ కూడా కమిటీలు ఉన్నాయి, డివిజన్ కమిటీలు ఉన్నాయి, బూత్ కమిటీలు ఉన్నాయి. కాబట్టి ఈ డివిజన్ కమిటీలు మనం కూడా యాక్టివ్గా ఉండి వాళ్ళతో పాటు మనం ఏ కార్యక్రమం చేసినా టీడీపీ జనసేన కలిసే చేస్తాయి. ఇది డివిజన్ స్థాయిలో టీడీపీ డివిజన్ స్థాయిలో ఎవరైతే లీడర్లు ఉన్నారో వాళ్ళు, మన జనసేన పార్టీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ఎందుకంటే ఒక ముప్పై మంది మనం కమిటీలు వేసుకుంటే అందరికీ ముప్పై మందికి అటెండ్ అవ్వటం ఏదో ఒక ఇబ్బందులు ఉంటాయి, పనులు ఉంటాయి. కాబట్టి మినిమం ఒక పది పదిహేను మంది అన్న ఏదైనా కార్యక్రమం చేస్తే రండి. అదేవిధంగా ఏదైనా జనసేన పార్టీ కార్యక్రమం చేస్తే మాత్రం మీతో పాటు మినిమం ఒక ఐదుగురినో నలుగురినో తీసుకొస్తే ఒక డివిజన్ కార్యక్రమం చేస్తే మినిమం ఒక వంద నూట యాభై మంది ఉంటే మన పార్టీ డెవలప్ అవుద్ది.
వద్దు, వీడియో తీయమాక.
మన పార్టీలో ఉన్న
వద్దు, ఎందుకు అంతసేపు మనం.